ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు అయితే ఇప్పుడు వాడి వేడిగా సాగుతున్నాయి. ఇప్పుడు ఆ వైసీపీ కార్యకర్త గుంటూరు జిల్లా వినుకొండలో హత్య కావించబడిన నేపథ్యంలో వైసీపీ అధినేత జగన్ అయితే అక్కడ పర్యటించడం జరిగింది. ఈ సందర్భంగా జగన్ చేసిన వ్యాఖ్యలు అయితే ఇప్పుడు ఒక హాట్ టాపిక్గా ఉన్నాయి. ఎందుకంటే రాష్ట్రంలో శాంతి భద్రతలు పూర్తిగా క్షీణించాయి. మొత్తం కూడా 45 రోజుల్లో 36 హత్యలు జరిగాయి అనేది అయితే జగన్ చెప్తున్నమాట. అదంతా కూడా రాజకీయ హత్యలే అని చెప్తున్నారు. అయితే దీన్ని మొత్తం కూడా టీడీపీ వాళ్ళు కానీ ఇటు ప్రభుత్వం నుంచి పూర్తి స్థాయిలో ఖండిస్తున్నా కూడా ఢిల్లీ వేదికగా ఆ వైసీపీ ప్రభుత్వం, వైసీపీ నేతలు కానీ ఆ ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు వీళ్ళందరితో కలిసి ఢిల్లీ వేదికగా మహాధర్నాకైతే జగన్ ప్లాన్ చేశాడు. బుధవారం నాడు ఈ ధర్నా చేయటానికి జగన్ ప్రకటించడం జరిగింది. అయితే దాంతో పాటుగా అక్కడ దేశవ్యాప్తంగా ఏపీలో ఉన్న పరిస్థితులను, శాంతి భద్రతలు అదుపు తప్పాయి ఏపీలో అనే దాన్ని దేశవ్యాప్తంగా చర్చ తీసుకురావటమే తన లక్ష్యంగా అయితే జగన్ చెప్పుకొచ్చాడు. తరువాత ఏపీలో రాష్ట్రపతి పాలన విధించాలి అని అయితే ఆయన డిమాండ్ కూడా చేశారు. ఈ విషయంలో ప్రధానమంత్రి, తర్వాత కేంద్ర హోంమంత్రి ని కూడా, తర్వాత రాష్ట్రపతిని కూడా కలుస్తామని కూడా వాళ్ళు ప్రకటించారు. ఇప్పటికే కూడా అపాయింట్మెంట్ అడిగాము, వాళ్ళు ఇచ్చిన వెంటనే కూడా వాళ్ళని కూడా కలుస్తాము. బుధవారం అయితే మొత్తం ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, తర్వాత ముఖ్యమైన నేతలు అందరూ కలిసి వెళ్ళి ఢిల్లీలో మహాధర్నా చేపడతాము. ఇక్కడ రాష్ట్రంలో జరుగుతున్న ఈ హత్యాకాండని, దాడుల్ని, వీటన్నిటిని కూడా మేము దేశవ్యాప్తంగా చర్చకు తీసుకొస్తామనేది అయితే జగన్ చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు ఇదంతా కూడా గుర్తొచ్చిందా, లేనిపోని రాజకీయం చేస్తుంది వైసీపీ ప్రభుత్వము, అదే వైసీపీ అని ప్రభుత్వాన్ని అబాస్పాలు చేయటానికే వైసీపీ ఇదంతా చేస్తుంది. కాబట్టి ఇక్కడ పారిశ్రామిక పెట్టుబడులు పెట్టకుండా వీటన్నిటిని కూడా అంటే రాష్ట్రం యొక్క పరువు తీయటానికైతే జగన్ ప్రయత్నిస్తున్నాడని అయితే అటు టీడీపీ నేతలు కానీ బీజేపీ నేతలు, జనసేన నేతలు కూడా విమర్శిస్తున్నారు. ఏదేమైనా సరే ప్రస్తుత పరిస్థితులు అయితే హాట్ హాట్గానే ఏపీలో ఉన్నాయి. దాంట్లో జగన్ ఏ మేరకు ఢిల్లీలో ధర్నా జరుగుతుంది, వాటిని జగన్కి మొత్తం కూడా ప్రధానమంత్రి, హోంమంత్రి, రాష్ట్రపతి అపాయింట్మెంట్ దొరుకుతుందా లేదా అనేది అయితే ఇంకా చూడాల్సి ఉంది.